హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది డే 2 ఇన్ ఊటీ అండి. మేము డే 2 ఏం ప్లాన్ చేసుకున్నాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఇది టాయ్ ట్రైన్ అండి. మేము ఊటీ టు కూనూర్ టాయ్ ట్రైన్లో వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో ఈ టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ మాత్రం లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. అంత బ్యూటిఫుల్గా ఉందండి, అంత స్టన్నింగ్ వ్యూస్ ఉన్నాయి. ఎవరైనా ఊటీ వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే దయచేసి ముందే ఈ టాయ్ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి మనకి సేమ్ మనం ఐఆర్సిటీసీలో ట్రైన్ టికెట్స్ ఎలా అయితే బుక్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. హాలిడే సీజన్లో మాత్రం ఖచ్చితంగా ముందే బుక్ చేసుకోవాలి. ముఖ్యంగా పిల్లలైతే ఈ టాయ్ ట్రైన్ జర్నీని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఊటీ టు కూనూరు కుదరని వాళ్ళు కూనూరు టు ఊటీ కూడా బుక్ చేసుకోవచ్చండి. ఊటీ టు కూనూరు వెళ్ళే ఈ జర్నీలో ఇన్ బిట్వీన్ మనకి ఒక 4-5 స్టేషన్స్ వస్తాయండి. ఆ స్టేషన్స్ కూడా చాలా చిన్న స్టేషన్స్ అండ్ చాలా క్యూట్గా ఉంటాయి చూడడానికి. మీరు ఇప్పుడు చూసేది కెట్టి స్టేషన్ అండి. నాకు తెలిసి అక్కడ కొన్ని షూటింగ్స్ కూడా జరిగాయంట. At least one side journey అయినా చేయడానికి మీరు ట్రై చేయండి ఊటీ వెళ్తే, at least Ooty to Coonoor or Coonoor to Ooty. తర్వాత మేము సిమ్స్ పార్క్కి వెళ్ళామండి. మేము సిమ్స్ పార్క్లో లైక్ బోటింగ్ చేసాం. అసలు ఆ పాండ్లో ఎన్ని ఫిషెస్ ఉన్నాయంటే చాలా ఫిషెస్ ఉన్నాయి. మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇది వచ్చేసి సింగార టీ ఎస్టేట్ అండి. ముందు వీడియోలో చెప్పినట్టు మేమున్న 3 డేస్ కూడా లైట్గా వర్షం పడుతూనే ఉంది. అసలు ఈ వర్షంలో అప్పుడప్పుడు ఆ మేఘాలు బాగా దగ్గరకు వచ్చేసినట్టు అనిపించేది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా కూనూరులో చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుందండి. మేము ఊటీలో స్టార్ట్ అయ్యే ముందే హోటల్లో అడిగాము ఏమైనా క్యాబ్స్ ప్రొవైడ్ చేస్తారా అని చెప్పి. మాకు అరౌండ్ 2500కి క్యాబ్ ప్రొవైడ్ చేశారండి. తను మమ్మల్ని రైల్వే స్టేషన్ దగ్గర దింపేస్తే మేము టాయ్ ట్రైన్ ద్వారా ఊటీ టు కూనూరు వచ్చేలోపు తను కూనూరు రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేశాడు. సో కూనూరులో ఉన్న అన్ని స్పాట్స్ తనే చూపించాడండి మాకు. మీకు వెళ్ళే ప్లాన్ ఏమన్నా ఉంటే మ్యాక్సిమం క్యాబ్ ఫెసిలిటీ యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అవన్నీ hill stations and ghat roads కదా. సో మనకంటే అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకే బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ that ఆ బ్యూటిఫుల్ వ్యూస్ మనం కూడా హాయిగా కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు. ఇది వచ్చి డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్ అండి. ఆ కనిపించే దూరం వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, అవే క్యాథరిన్ వాటర్ ఫాల్స్ అంటారు. నాకైతే ఈ స్పాట్ అంతేం అనిపించలేదు. Why because just ఆ డాల్ఫిన్ నోస్ షేప్లో ఒక కొండలాగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడడమే. ఇది వచ్చేసి టీ ఫ్యాక్టరీ అండి. ఎంటైర్ టీ ప్రాసెస్ అనేది మనకి ఇక్కడ చూపిస్తారు.
ఇక్కడ మా ముందు నడిచే ఆమె గైడ్ అండి. సో వాళ్ళు వెళ్ళిన వెంటనే మనల్ని అడుగుతారు, మీకు ప్రిఫరబుల్ లాంగ్వేజ్ ఏంటి అని చెప్పి. మన లాంగ్వేజ్ వాళ్ళకి తెలిసినట్లయితే లైక్ 2 to 3 options ఇస్తున్నారు లాంగ్వేజెస్లో. మేమైతే ఇంగ్లీష్ చూస్ చేసుకున్నాము, వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి. సో మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు నీట్గా అసలు ఆ టీ ప్రాసెస్ అంతా ఏంటి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టీస్ ఏమేమి ఉన్నాయి అక్కడ, ఎట్లా తయారు చేస్తారు, లైక్ మన టీ తోటలో ఆకులు కోసిన కాడ నుంచి ఇక్కడ ప్రాసెస్ ఏం జరుగుతుంది మొత్తం చూపించారండి మాకు. ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా మంచిగా అనిపించింది మాకు. రోజు మనం తాగే టీ ప్రాసెస్ ఇంత ఉంటుందా, ఇట్లా తయారు చేస్తారా అని చూడడానికి చాలా మంచిగా అనిపించింది. వీళ్ళే ఇక్కడ టీ అండ్ కాఫీ ప్యాకెట్స్ కూడా సెల్ చేస్తారండి. Like different types of teas taste చేయమని కూడా మనకి ఇస్తారు శాంపిల్స్. మనకి నచ్చితే తీసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చినప్పుడు బాగున్నాయి కానీ మేము తీసుకుని వచ్చినాక మాకు అసలు అంత వర్త్ అనిపించలేదు. ఈ కూనూరు ట్రిప్లో మేము దొడ్డబెట్ట పీక్ అనేది ఒకటి మిస్ చేసామండి, ట్రెక్కింగ్ ఉంది అని చెప్పి. ఇంకా రిసార్ట్కి వచ్చేసినాము. వచ్చేసినాక ఇక్కడ ఆ రోజు నా బర్త్డే, సో మా కేక్ కటింగ్ చేసి ఇంకా బాన్ ఫైర్ దగ్గర కూర్చున్నామండి. అసలు ఎంత చలి ఉందంటే మేమైతే తట్టుకోలేకపోయాము ఆ చలికి. ఇంకా నేను మా పాప అలా బాన్ ఫైర్ దగ్గర కూర్చుని కొంతసేపు ఆ బాన్ ఫైర్ ఎంజాయ్ చేసాము.
ఇలా మా డే 2 ఇన్ ఊటీ ఎండ్ చేసామండి. చాలా బ్యూటిఫుల్గా గడిచింది ఈరోజు మాత్రం. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నాకు సాధ్యమైనంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేశానండి. Thanks for watching. See you in the next video.